నమస్తే, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. మనం గతంలో వాటర్ యాపిల్ గురించి రెండు వీడియోస్ చేయడం జరిగింది. ఆ వీడియోస్ కింద చాలామంది కామెంట్స్లో మనకి మొక్కలు ఎక్కడ దొరుకుతాయి ఎక్కడ దొరుకుతాయి అని చెప్పి అడుగుతున్నారు. వారి కోసం ఈ వీడియో చేయడం జరిగింది. మనకి సురేంద్ర గారు సుపరిచితమే. ఈ నర్సరీలో మనం చాలా వీడియోస్ చేయడం జరిగింది. ఈయన దగ్గర వాటర్ యాపిల్ మొక్కలు కూడా చాలా ఉన్నాయి, రైతులకు కూడా ఇస్తున్నారు. చెట్లు కూడా కాపుకొచ్చి చాలా బాగా కాయలు కాస్తున్నాయి. వాటి నుంచి గ్రాఫ్టింగ్ చేసి మొక్కలు ఇస్తున్నామని చెప్పి సురేంద్ర గారు చెప్తున్నారు. అసలు ఈ వాటర్ యాపిల్ నాటుకునే వాళ్ళకి ఎటువంటి సలహాలు ఇస్తారో ఆయన మాటలోనే విందాం. సురేంద్ర గారు నమస్తే అండి.
నమస్కారం సార్.
సురేంద్ర గారు, అసలు ఈ వాటర్ యాపిల్ చూడటానికి చాలా అద్భుతంగా ఉంటుంది. టేస్ట్ కూడా స్వీట్గా, అసలు వాటర్ సమ్మర్లో మంచి ఎండలో వచ్చినప్పుడు కూడా నేను మొన్న మీ నర్సరీకి వచ్చినప్పుడు ఒక కాయ తినగానే అసలు మనకి ద్రాహం అనేది వేయకోకుండా చాలా బాగుంటుంది.
దప్పికి తీరినట్టు అనిపించింది.
అవును, ఈ వాటర్ యాపిల్ గురించి అసలు మీరు ఏం చెప్తారు?
అవును. సో ఇది వాటర్ యాపిల్ అనేది చాలా చక్కటి పండు, షుగర్ పేషెంట్ కూడా తినొచ్చు. తర్వాత దప్పికి తీరటానికి మీకు చాలా మంచిది. ఎండాకాలం ఇది కాసుద్ది జనరల్గా మనకి ఏప్రిల్, మే, జూన్, జూలై వరకు కూడా కాస్తాయి.
వా వర్షాలు వచ్చే వరకు కాస్తూనే ఉంటుంది.
వర్షాలు వచ్చే వరకు కాస్తానే ఉంటాయి. అదే ఏంటంటే చెట్టు కూడా ఒకే కాపు కాసి ఆగిపోదు, మనకి మూడు కాపులు, రెండు కాపులు అయితే తీవ్రంగా కాస్తుంది, ఒక కాపు అయితే చెదురు ముదురుగా కాస్తుంది. సుమారుగా ఇప్పుడు ఇది మూడో సంవత్సరం చెట్టు అండి. ఇప్పుడు నాకు తెలిసి ఈ చెట్టును పదివేల కాయలు కాసి ఉంటుంది. ఇప్పుడు చాలా కాయలు నేను గాలికి కూడా రాలిపోయి ఉన్నాయి, చాలామంది కోసుకెళ్తున్నారు, అందరు క్యారీ బ్యాగ్లో పెట్టేస్తున్నాం.
అవును, కిందంతా రాలిపోయినాయి.
కేజీ నలభై రూపాయలకి నన్ను అడగడం జరిగింది ఇక్కడ. అంటే కేజీకి ఇరవై కాయలు వచ్చినాయి, ఒక కాయ రెండు రూపాయలు చేసి అడగడం జరిగింది.
ఓకే
ఇప్పుడు మనకి రెండో సంవత్సరానికి రెండు వేల కాయలు వస్తాయి, మూడో సంవత్సరానికి ఐదు నుంచి పదివేల కాయలు వస్తాయి.
ఓకే
సో మార్కెట్లో మంచి డిమాండ్ ఉన్న ఫ్రూటు ఇది. చాలా ఎతికితే దొరికేది కాదు, ఇది కొత్తగా వచ్చింది ఇప్పుడు.
అవును.
అందుకని నేను గుంటూరు జిల్లా భట్టిప్రోలు మండలం పెదలంకలో నేను ఆల్రెడీ ఒక ఎకరం వేయడం జరిగింది గత సంవత్సరం జూన్ పన్నెండో తారీఖుని.
ఓకే.
అట్లాగే అదే రోజున మన కడప జిల్లా సావిశెట్టిపల్లిలో కూడా ఒక ఎకరం వేయడం జరిగింది. ఇవన్నీ కూడా వచ్చే సంవత్సరం మనకి విపరీతమైన కాపుకు వస్తాయి. ఈ సంవత్సరం అయితే నేను వచ్చిన వాళ్ళందరికీ ఐదు కాయలు, పది కాయలు, ఇరవై కాయలు అట్లా క్యారీ బ్యాగులు పెట్టి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఆల్రెడీ ఇప్పుడు చూశారు, మీరు చెట్టు కింద ఎన్ని రాయలు ఉన్నాయో. ఈ మధ్యనే చాలామంది రావటం, ఇటు చూడటం, కాయలు తినటం, తలా మొక్కలు తీసుకెళ్ళడం జరుగుతుంది. మనం వీటిని క్లోనింగ్ పద్ధతిలో ఎర్లీగా కాపుకొచ్చేటట్టుగా తయారు చేయడం జరుగుతుంది.
ఓకే.
ఇందులో పింకు, రెడ్, వైట్ మూడు రకాలు ఉంటాయి. అన్నిటికంటే కూడా మంచి టేస్ట్ఫుల్గా ఉండేది రెడ్, చాలా అద్భుతమైన టేస్ట్గా ఉంటుంది.
ఓకే.
దీన్ని సీడ్లెస్, ఇది ఇందులో గింజలు ఉండవు. ఇందులోనే కొన్ని రకాలు మీకు సీడ్స్ కూడా ఉండే ఉంటాయి. ఇందులో అయితే సీడ్స్ జీరో. తర్వాత టేస్ట్ కూడా క్రిస్పీగా కంచిగా.
దీంట్లో పోయేదేం లేదు, మొత్తం కొరుకు తినేయచ్చు.
ఇందులో మీకు వేస్ట్ పోయేదేం లేదు. తర్వాత మీకు దీనికి చెట్టుకు పురుగు మందులు ఇవన్నీ ఏం అక్కర్లేదు. దీనికల్లా నీళ్లు సమృద్ధిగా ఉంటే చాలు. మీకు ఉంటే పశువులు ఎరువు వేసుకోండి, లేదంటే లేదు రసాయనిక ఎరువులు వేయాల్సిన అవసరమే లేదు. అటు అందరికి అయ్యే కాస్తాయి. ఎకరానికి మనం రెండు వందల మొక్కలు వేసుకోవచ్చు. పదిహేను అడుగులు బై పదిహేను అడుగులు పెట్టుకుంటే ఎకరానికి రెండు వందలు వస్తాయి. మనకి రెండో సంవత్సరం నుంచి కనీసం నాకు తెలిసి అయితే చెట్టుకి ఒక నలభై యాభై కేజీలు వస్తాయి. అంటే ఒక యాభై కేజీలు లెక్క వేసుకున్నా కూడా ఈ రెండు వందల చెట్లకి పది టన్నులు వస్తుంది. అట్లా
అవును, చాలా బీభత్సంగా వస్తుంది చెట్లు, కొమ్మలు కూడా వంగిపోతాయి కొన్ని చోట్ల, బరువు కొమ్మలు ఇరిగిపోయిన పరిస్థితులు కూడా చూసాము.
వంగిపోవడం. అయితే దీన్ని ప్రతి సంవత్సరం కూడా మనం ప్రూనింగ్ చేసుకుని చెట్టు అయితే పదిహేను ఇరవై అడుగులు పెరుగుద్ది, పెరగనీయకూడదు. ఇప్పుడు మేము ఇది కాపు అవగానే మొత్తం కత్తిరించేస్తాం. ఇది మళ్ళీ పిలకలు వచ్చి మళ్ళీ విపరీతంగా కాస్తుంది అనమాట. అంచేత ఈ మొక్కలు కావాల్సిన వాళ్ళు సంప్రదించండి. Shilpa clonal nursery, Pedalanka, double nine four nine six one four seven five one నా ఫోన్ నెంబరు. సో ఇదైతే ఖచ్చితంగా ప్రతి ఇంట్లోనూ ఉండదగిన మొక్క, ఆరోగ్యానికి చాలా అద్భుతమైన మొక్క.
ఇప్పుడు ఈ మధ్య చాలామంది వాటర్ యాపిల్ అనేది చూడటానికి చాలా బాగుండటం వల్ల చాలా మంది లైక్ చేస్తున్నారు, దీన్ని మొక్క పెంచుకోవాలనుకుంటున్నారు. టెర్రస్ గార్డెన్ల మీద కూడా పెంచుకోవడానికి అనువుగా ఉంటుందా?
హ్యాపీగా పెంచుకోవచ్చు. మీరు అలా దీనికి మట్టి ఎరువు, పశువుల ఎరువు, వర్మి కంపోస్టు, కొద్దిగా గ్రోమర్లో మెగా పవర్ అని దొరుకుతుంది, అది మిక్స్ చేసి పాట్ మిక్సింగ్ పెట్టేసుకుంటే మీరు అద్భుతంగా తీసుకోవచ్చు. అయితే నేలలో కాసినంత టేస్ట్గా మాత్రం మీరు ఆ గ్రో బ్యాగుల్లో పెంచింది, టెర్రస్ మీద పెంచింది మాత్రం అంత టేస్ట్ రాదు.
ఉండదా? ఓకే.
ఎందుకంటే మనం ఎన్ని ఇవ్వగలుగుతాం, ఎన్ని ఎన్ని మిక్స్ చేసినా కానీ కొన్ని రకాలు ఇవ్వగలుగుతాం. భూములు అంటే కొన్ని వందల రకాలు దానికి nutrients, micro nutrients, pro probacteria ఇవన్నీ దొరుకుతూ ఉంటాయి కనుక ఆ టేస్ట్ అయితే రాదు.
ఓకే
సో ఎనీహౌ ఇంచుమించుగా ఉంటుంది. సో సెవెంటీ పర్సెంట్ టేస్ట్ వరకు మీరు ఈ గ్రో బ్యాగులో తీసుకురాగలుగుతారు.
ఓకే సురేంద్ర గారు, ఇప్పుడు ఇది చాలామంది ఏమంటున్నారంటే మొక్క నాటిన తర్వాత ఎప్పుడు కాపు వస్తుంది, కొంతమంది మేము పెట్టాము రెండు మూడు సంవత్సరాలు అయింది రావట్లేదు కాయ అంటున్నారు.
ఇప్పుడు మా దగ్గర రెండు సంవత్సరాల వయసులో ఉన్న మొక్కలు ఉన్నాయి, ఆల్రెడీ అన్ని కాయలు ఉన్నాయి. మీరు ఎత్తి పెట్టుకుంటే మీకు రేపు సీజన్లోనే కాసేస్తాయి.
ఓకే.
అట్లా కాకుండా మీరు ఆరు నెలల వయసు మొక్క తీసుకున్నారు అనుకో, ఖచ్చితంగా టూ ఇయర్స్ అంటే రేపు సీజన్ కాక రేపు సీజన్ కూడా రెండు మూడు కాయలు వస్తాయి కానీ ఎక్కువగా రావు.
ఓకే.
నెక్స్ట్ సీజన్కి మాత్రం అంటే ఖచ్చితంగా ట్వంటీ ఫోర్ మంత్స్ నిండితే మీరు రెండు వేల నుంచి ఐదు వేల కాయలు ఒక చెట్టు నుంచి తీసుకోగలుగుతారు.
ఓకే సార్, ఇప్పుడు దీనికి మార్కెట్ గురించి అడుగుతున్నారు చాలామంది.
సార్ ఇప్పుడు వరకు అయితే అంత పెద్ద మొత్తంలో పంట రాలేదు. ఇప్పుడు హైదరాబాద్ నుంచి మాకు కూకట్పల్లి నుంచి కానీ జేఎన్టీ నుంచి కానీ ఆల్రెడీ వ్యాపారస్తులు వస్తున్నారు. మేము బస్సులకి వేసి పంపిస్తున్నాం. వాళ్ళు కేజీకి నలభై రూపాయలు మాకు ఇస్తున్నారు, అంటే రెండు రూపాయలు.
ఓకే.
అదే చిన్న పెద్ద పీసులు లెక్క కొనుక్కునే వాళ్ళు అయితే రూపాయి ఇరవై ఐదు పైసలకు ఒక పీసు కొంటున్నారు.
ఓకే.
చెట్టుకి ఐదు వేల కాయలు, ఐదు వేల రూపాయలు.
కేజీకి ఇరవై కాయలు వస్తున్నాయండి.
కేజీకి పది ఇరవై కాయలే, పదిహేడు కాయలు, పద్దెనిమిది కాయలు, ఇరవై కాయలు.
ఇరవై కాయలు. ఓకే
చిన్నవి కూడా కలిపితే ఇరవై రెండు ఇరవై ఐదు కాయలు వస్తాయి.
ఓకే
అంటే నలభై నుంచి యాభై గ్రాముల ఫ్రూట్ అనేది పక్కాకు వస్తుంది.
ఓకే.
ఇదండి ఇప్పుడు water apple. దీంట్లో వాటర్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది, అలాగే ఫైబర్ కంటెంట్ ఉంటుంది. దాని ద్వారా ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్పేసి చాలామంది డాక్టర్లు కూడా చెప్తున్నారు. ఈ water apple గురించి మనం గతంలో కూడా రెండు వీడియోస్ చేయడం జరిగింది. ఆ వీడియోస్ కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అంటే ఈ water apple యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఇది ఎలా ఉంటుంది, ఏ విధంగా కాపు వస్తుంది, అన్ని విషయాలు కూడా మీకు వాటిలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియో ఏంటంటే ముఖ్యంగా మొక్కలు అడుగుతున్న వారి కోసం ప్రత్యేకంగా చేయడం జరిగింది. సురేంద్ర గారి నెంబర్ కూడా మీకు డిస్క్రిప్షన్లో అలాగే స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. సార్, అయితే ఇప్పుడు కొంతమంది చాలామంది పంట వేసుకునే వాళ్ళు కాకుండా ఇంటి దగ్గర పెంచుకోవడానికి రెండు మొక్కలు మూడు మొక్కలు అడుగుతున్నారు.
ఒక మొక్క అయినా ఇస్తాం, ఇబ్బంది ఏం లేదు. మొక్క ఖరీదు వచ్చేసి వంద రూపాయలు చిన్న మొక్క. ఒక సంవత్సరం వయసు ఉన్నదైతే నూట యాభై, రెండు సంవత్సరాల వయసు ఉన్నదైతే రెండు వందలు.
ఓకే ఓకే అంటే రెండు సంవత్సరాల వయసు ఉన్నదంటే బాగా సైజు పెద్ద అయిపోయి ఉంటుందా?
పెద్దదే ఉంటుంది. ఆల్రెడీ మీకు అక్కడక్కడ కాయలు కూడా ఉండే ఉంటాయి, వాటిని ఉంటాయి సహజ సహజంగా.
ఓకే
మీకు ఇమీడియట్గా మీకు నెక్స్ట్ సీజన్కే విపరీతంగా క్రాప్ వచ్చుద్ది.
ఓకే
మీరేంటంటే ఇప్పుడు కనుక ఈ వర్షాకాలం పెట్టుకున్నట్టయితే మళ్ళీ మీకు ఏప్రిల్ నాటికి ఎదగాలి కనుక మీరు పశువుల ఎరువు, వర్మీ కంపోస్టు, గ్రోమర్లో మెగా పవర్ అని ఉంటుంది, అది కూడా వేసుకుంటా ఉంటే మనం పదిహేను రోజులకి నెలకోసారి సో అద్భుతంగా చెట్టు అనేది మీకు ఈ హైట్ వచ్చేస్తుంది.
ఓకే
మీకు ఫస్ట్ క్రాప్లోనే రెండు వేల కాయలు అనేది పక్కాగా తీసుకుంటారు.
సార్, ఇప్పుడు ఒక మొక్క రెండు మొక్కల కోసం హైదరాబాద్ నుంచో లేకపోతే బెంగళూరు నుంచో లేకపోతే ఇంకో చోట నుంచో రావడం కష్టం కదా ఇక్కడ దాకా.
మన కొరియర్లో పంపించేద్దాం, ఇబ్బంది ఏం లేదు.
కొరియర్ కూడా కొరియర్ ఫెసిలిటీ కూడా
కాపు బస్సు ఆర్టీసీ కార్గో సర్వీస్ ఉంది, తర్వాత కొరియర్ ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు, పంపించేయచ్చు.
పంపించచ్చు. ఓకే
మనం రెండు మొక్కలైనా మూడు మొక్కలు ఎన్ని మొక్కలైనా పంపించవచ్చు.
ఓకే
రెండోది ఏంటంటే లైట్ వెయిట్గా ఉండటం కోసం అని చెప్పి మనం వీటిని కోకో పిట్టు వర్మిక్యులేట్ కాంబినేషన్లో తయారు చేస్తున్నాం కనుక మొక్క కూడా లైట్ వెయిటే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు, మనం ఎట్లయినా పంపించగలుగుతాం.
ఓకే ఓకే ఓకే
కాకపోతే ఈ పది రోజులు మాత్రం ఎండలు కనుక కొరియర్లో దెబ్బతింటాయి కనుక మనం జూన్ ఒకటో తారీఖు నుంచి మనం పంపించగలుగుతాం.
రేపు వర్షాలు పడిన దగ్గర నుంచి నాటుకుంటే కనుక రాయొచ్చు, పెట్టుకునే వాళ్ళకి కూడా బాగుంటుంది.
బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా అసలు అనుమానం లేదు. అసలు ప్రతి ఇంటి దగ్గర ఉండాల్సిన చెట్టు ఇది.
ఓకే, అవునండి, ఈ మొక్క చాలా అద్భుతంగా ఉంటుంది టేస్ట్ అయితే.
అదండి.
కాయలు కూడా చాలా ఈజీగా, ఇప్పుడు మనం మిగతా మొక్కల్లాగా ఎన్ని కాపులు వస్తుందో ఎప్పుడు వస్తుందో అని ఎదురు చూడక్కర్లేదు. చాలా ఈజీగా ఎక్కడైనా సరే కాయ కాయ కాయగలిగినటువంటి చెట్టు ఇదని చెప్పొచ్చు. ఇప్పుడు ఎవరికైనా మొక్కలు కావాలంటే కనుక సురేంద్ర గారికి కాల్ చేయొచ్చు. మీకు కార్గో సర్వీస్ కనుక అందుబాటులో ఉంటే కొరియర్ ద్వారా కూడా పంపిస్తామని చెప్తున్నారు. ఇది ఈ రోజు వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇప్పటివరకు మీరు ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. Thank you sir.
నమస్కారం రామకృష్ణ గారు.